హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్లౌజ్కి బ్యాక్ డోరీ సన్నగా రావాలి అంటే మనం క్రాస్గా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి సన్నగా వస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, క్రాస్గా కట్ చేసుకొని ఈ పీసులు అనేది జాయింట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం సగానికి ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎంత సన్నగా డోరీ కావాలి అనుకుంటే అంత సన్నగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లూప్నర్ ద్వారా మనం డోరీని రివర్స్లో తీసేయాలండి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఫ్లవర్స్ కోసం ఒక 6 పీస్గా తీసుకున్నాను. ఇలా 6 పీసెస్గా తీసుకున్న తర్వాత ఈ మొత్తం నేను సమోసా టైప్లో స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని పీసులు ఉన్నాయో అన్ని పీసులు ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా సగానికి ఒక సైడ్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మనం మధ్య నుంచి డోరీని పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, రెండో డోరీ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. Bye friends.